మిత్రులారా స్వాగతం. ఉద్యమకారుడ వందనం అనే ఒక ప్రోగ్రాం తీసుకొని మనం చేస్తున్నాము. అయితే ఈరోజు మన స్టూడియోకి వచ్చిన వ్యక్తి కన్నా శక్తి అంటే బాగుంటుంది. ఎందుకంటే ఆయన వయసు 80 సంవత్సరాలు. 80 సంవత్సరాలు అంటే మామూలు విషయం కాదు. ఇప్పటికి కూడా ఎక్కడ ఏ ప్రోగ్రాం జరిగినా కూడా యువకుని కంటే ఎక్కువగా దూసుకెళ్తూ ఆ ప్రోగ్రామ్స్లో నేనున్నా అని చెప్పి ఒక ఐడెంటిటీ ఇచ్చే వ్యక్తి. అలాగే 1969లో జరిగిన తొలిదశ ఉద్యమంలో కీలకంగా అంటే చాలా ఎక్కువగా అంటే అన్ని సంఘటనల్లో పాల్గొని ఆ రోజు telangana అనే ఒక సెంటిమెంట్ ఉధృతం అయ్యి ఈరోజు telangana సాధన దిశగా పయనించిందంటే ఆయన చేసిన కృషి, ఆయన చేసిన ఉద్యమం, ఆయన చేసిన త్యాగం మరవలేనిది. అయితే ఈరోజు మన స్టూడియోకి రావడం చాలా సంతోషంగా ఉంది. ఆయన పేరే కొండస్వామి గారు. కొండస్వామి గారు అంటే ఆయన ఒక నడుస్తున్న ఎన్సైక్లోపీడియా. 4 PGలు, ఇంకో 5వ PG నడుస్తుంది. అలాగే మ్యారేజ్ బ్యూరో, అలాగే telangana ఉద్యమకారుల ఫోరం, అలాగే సమాజం అంటే సమాజంలో కౌన్సిలింగ్, ఎవరైనా ఇబ్బందుల్లో అంటే సమస్యల్లో ఉంటే వాళ్ళకి కౌన్సిలింగ్, ఇలా చాలా రకాలుగా తన వంతు చేసుకుంటూ ఈరోజు telangana ఉద్యమకారుల ఫోరం 1969 కన్వీనర్గా చేస్తున్నారు. అట్లాంటి ఒక గొప్ప ఉద్యమకారుడు మన స్టూడియోకి రావడం సంతోషం. ఆయన్ని మనం సార్ అనే కంటే అన్న అంటాం, ఎందుకంటే నిత్య నూతనంగా యువకుని కంటే ఎక్కువగా కార్యక్రమాల్లో పాల్గొంటాడు కాబట్టి మనం అన్న అని పిలుస్తాం. అన్న నమస్తే.
అన్న నమస్తే.
అన్న, ఇప్పుడు మీది చరిత్ర మాము 80 సంవత్సరాల చరిత్ర, అది కూడా హైదరాబాద్ మహానగరంలో పుట్టిరు ఇక్కడే, పెరిగిరు ఇక్కడే, ఉద్యమాలు చేసిరు ఇక్కడే, ఉద్యోగాలు చేసిరు ఇక్కడే, పెళ్ళిళ్ళు, పిల్లలు, చదువులు, వాళ్ళ పెళ్ళిళ్ళు, ఈరోజు telangana ఉద్యమకారుల ఫోరంలో కన్వీనర్గా చేస్తారు రాష్ట్ర స్థాయి. అయితే వీటన్నిటి గురించి తెలుసుకునే ముందు మనం మీ యొక్క స్వాగతం అంటే మీరు ఏంటి, ఎక్కడ పుట్టిర్రు, మీ నాన్నగారు కానీ లేకపోతే మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కానీ మన ప్రేక్షకుల కోసం.
నేను యాక్చువల్లీ మేము కరీంనగర్ వాస్తవ్యులము. మా తాత ముత్తాతలు, మా ఫాదర్ పుట్టిందంతా కరీంనగర్ డిస్ట్రిక్టు, రాముడు మండలం, గుండి గ్రామము. కానీ మా ఫాదరు ఉద్యోగ రీత్యా హైదరాబాదులోనే చాలా ఏళ్ళ నుంచి ఉన్నారు. నేను పుట్టింది రామ్కోట్లో, అంటే సుల్తాన్ బజార్ రామ్కోట్లో పుట్టాను.
అయిన తర్వాత అక్కడ నుండి అప్పుడు రజాకార్ జమానా, స్వాతంత్రం రాకముదలు అక్కడ పుట్టాను 1946 19 జనవరిలో. తర్వాత మేము బర్కత్పురకు రావడం జరిగింది. బర్కత్పురలో కూడా అవన్నీ సొంత ఇండ్లే, కానీ మా ఫాదర్ కూడా కొంచెం రెవల్యూషనరీ, హైకోర్టులో ఉద్యోగం చేసేవాడు, రికార్డ్ అసిస్టెంట్గా, అడ్వకేట్ జనరల్కే రైట్ హ్యాండ్గా ఉండేవాడు మా ఫాదరు. Revolutionary person. మా ఫాదర్ రెవల్యూషనరీ పర్సన్ కాబట్టి నేను చిన్నప్పటి నుంచే నాకు రెవల్యూషనరీ అంటే కమ్యూనిజం, రెవల్యూషనరీ యాక్టివ్ కమ్యూనిజం అంటే మీన్స్ అంటే ఒక విప్లవకారునిగా విప్లవం అనేది చిన్నప్పటి నుంచే అబ్బింది. నేను 4 ఏళ్ల వయసు అప్పటి నుంచే, ఇప్పుడు 80 ఏళ్ళు నాకు, 4 ఏళ్ల వయసు అప్పటి నుంచే సమాజ సేవ, విప్లవము, ఒకరికి హెల్ప్ చేయాలనే దాని మీద నాకు చిన్నప్పటి నుంచే అది అభిలాష. అయితే నేను మా ఫాదర్ హైకోర్టు ఎంప్లాయీ కాబట్టి నేను 1965నే సిటీ కాలేజ్ స్టూడెంట్, 64లో సిటీ కాలేజ్ స్టూడెంట్, PUC అనే వాళ్ళు అప్పుడు. సిటీ కాలేజ్ స్టూడెంట్ జయశంకర్ గారు కూడా అక్కడే చదివారు నాకు తెలిసినంత మటుకు. సిటీ కాలేజు అందులో మల్టీపర్పస్ అని కూడా ఉండేది. అది ఒక రెవల్యూషనరీ కాలేజు, రెవల్యూషనరీ స్కూలు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కొంచెము రఫ్ అండ్ టఫ్ స్టూడెంట్స్కే ఉండేవాళ్ళు అక్కడ. అయిన తర్వాత నేను ఏమైందంటే ఈ బర్కత్పురంలో ఉన్నప్పటి నుంచి కొన్ని అనివార్య కార్యాల వల్ల అక్కడి నుంచి తప్పించుకొని, అక్కడి నుంచి అంటే సొంతదే కానీ ఇల్లు పోగొట్టుకొని మలక్పేట ఆంధ్ర కాలనీలో పోవడం జరిగింది. ఆంధ్ర కాలనీ అంటే మన మద్రాసు నుంచి విడిపోయి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత వాళ్ళు ఫస్ట్ కర్నూలులో ఒక 3 ఏళ్ళు కర్నూలు ఉన్నారు. తర్వాత మనకు వాళ్ళు హైదరాబాద్కు 1956లో రావడం జరిగింది. ఆ కాలనీ కూడా అక్కడ that was the biggest colony in entire ఆంధ్రప్రదేశ్లో బిగ్గెస్ట్ కాలనీగా ఉండేది. అయితే అక్కడ నేను 9వ తరగతి, 10, 11 అప్పుడు HSC అనే వాళ్ళు అక్కడ చదవడం జరిగింది. అక్కడ అబ్జర్వ్ చేస్తే ఏంటంటే telangana వాళ్ళంటే చాలా నీచంగా ఒక సెకండ్ కేటగిరీ దేశీయుల మాదిరిగా చూసేవాళ్ళు. ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర వాళ్ళు 100% ఉంటే telangana వాళ్ళు అతి తక్కువ మంది ఉండేవాళ్ళు ఆ కాలనీలో. It was the biggest colony in entire erstwhile Andhra Pradesh. అయితే నేను చిన్నప్పటి నుంచే నేను మా వాళ్ళకందరి మీది ఎక్కడరా, ఏ డిస్ట్రిక్ట్ రా అంటే కర్నూలు రా అనేవాని. కర్నూలు భాష మన telangana భాష ఆల్మోస్ట్ కొంచెం కలిసికట్టుగా ఉంటుంది. ఇప్పుడు సీమాంధ్ర ప్రాంతము మన telangana భాష మాదిరి ఉండదు. ఆంధ్ర ప్రాంతం మాత్రము మహబూబ్నగరు అది కొంచెం కలిసికట్టుగా జస్ట్ లైక్ మన telangana భాష మాదిరిగానే కర్నూలు భాష కూడా ఉండేది. అయితే నేను కర్నూలు అనే వాళ్ళని అందరితో కలిసిమెలిసి ఉండేవాళ్ళని, కో ఎడ్యుకేషన్ ఉండేది. చిన్నప్పటి నుంచే నేను ఎడ్యుకేషన్లో కొంచెము ముందుగా ఉండేవాడిని, హుషారుగా ఉండేవాడిని. అయిన తర్వాత ఏమైందంటే సిటీ కాలేజీలో PUC చదివేటప్పటి నుంచి అక్కడ కొన్ని అనుభవాలు ఏంటంటే మా స్కూల్లో కొందరు telangana వాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళని ఎంత నీచంగా చూసేవాళ్ళు అంటే వీడు telangana వాడని పనికిరాని వాడుగా ఒక సెకండ్ కేటగిరీ సిటిజన్గా చూసేవాళ్ళు.
సార్ ఒకటి telangana ఉద్యమం అప్పుడు ఆ సమయంలో అసలు ఎందుకు స్టార్ట్ అయింది? విషయం ఏంటంటే ఇప్పుడు చరిత్ర అప్పుడు ఎప్పుడో జరిగిన చరిత్ర కాబట్టి ఎందుకు telangana ఉద్యమం స్టార్ట్ అవ్వడానికి కారణం ఏంటి అసలు?
అవును అవును. telangana ఉద్యమము ఇది నైజాం పరిపాలన ఉండే telangana అంతా. telangana Nizam పరిపాలన ఉన్నప్పుడు హిందువులను, telugu వాళ్ళను అంత సెకండ్ కేటగిరీగా నీచాతి నీచంగా బానిసల మాదిరిగా చూడేది. ఓన్లీ ఉర్దూ ఉండేది. ఆ ఉస్మానియా యూనివర్సిటీ కట్టిందే ఉర్దూ ప్రాపగేషన్ గురించి. ఇంగ్లీష్ అనేది ఉండేది కాదు, telugu అసలు ఉండేది కాదు. మా ఫాదర్ వాళ్ళందరూ అప్పుడు ఉర్దూ చదువుకున్నారు. షేర్వాణి తొడగాలి, ఆఫీసులలో కూడా షేర్వాణి తొడగాలి, టోపీ పెట్టాలి, ఇవన్నీ ఉండేది. ఆయన ప్రతి దానికి ఒక్క కొందరినే తప్ప ఇతర రాష్ట్రాల నుంచి తెచ్చుకొని ఈ నైజాం పరిపాలన చేసిండు. కానీ ఇక్కడ telangana వాళ్ళు, ఇక్కడ పుట్టి పెరిగిన telangana డిస్ట్రిక్ట్లో మాత్రం ఏమాత్రం కోఆపరేషన్ చేయలేదు, అనగదొక్కాడు. ఈవెన్ చనిపోతే కూడా దానికి కూడా సుంకం చెల్లించవలసి వచ్చేది. పాలేర్లు ప్రతి దానికి సుంకం చెల్లించేవాళ్ళు. అయిన తర్వాత అక్కడ telangana వాళ్ళు ఈ రాజు కాలంలో ఉస్మాన్ అలీ ఖాన్ 1967లో చనిపోయాడు. దాన్ని కూడా మేము అటెండ్ అయ్యాం. అది అప్పుడు బాధపడ్డారు. మళ్ళీ telangana వచ్చిన తర్వాత ఎంత బాధ అంటే, అయితే నేను 65 నుంచే 64లోనే ఉద్యమం అనేది మొదలుపెట్టాం. మేము కొందరు స్టూడెంట్స్ కలిసి ఎందుకు మొదలుపెట్టామంటే, ఈ ఆంధ్ర కాలనీలో 61, 62, 63, 64లో చూసిన అంటే ఈ ఆంధ్ర వాళ్ళ పట్ల telangana వాళ్ళ పట్ల నీచాతి నీచంగా బిహేవియర్ చేసేవాళ్ళు. మా స్కూల్లోనే కొంచెం telangana వాళ్ళు అంటే సుల్తాన్ బజార్ అక్కడెక్కడ ఉన్న వాళ్ళు మా దాంట్లో మంచి కాలేజ్ అని, మంచి స్కూల్ అని మలక్పేట కాలనీలో ఉండేది, జాయిన్ చేశారు. అయితే చాలా నీచంగా చూసేవాళ్ళు. అయితే నేను ఏమనేవాళ్ళు కాదు, నేను కర్నూలు అంటే నన్ను అందరు లైక్ చేసేవాళ్ళు, కొంచెం చదువులోనే ఇంటెలిజెంట్ కాబట్టి నన్ను నా జోలికి ఎవరు వచ్చేవాళ్ళు కాదు. అయితే సుల్తాన్ సిటీ కాలేజీకి పోయిన తర్వాత ఉద్యమం అంటూ అక్కడి నుంచి మేము స్టార్ట్ చేశాము. ఈ Telanganaలో అంటే నేను గుర్తుపట్టని ఉద్యమకారుడు అంటూ ఉండరు. కానీ నేను ఏదో గొప్ప చెప్పుకొని ముందుకు పోవాలి ఏదో ఇదాలని అనే టైప్ కాదు. కాబట్టి నేను మాత్రము ఉద్యమంలో చాలా ఆ కాలం నుంచి చురుగ్గా పాల్గొన్నాను. అయితే నేను 65 నుంచే ఉద్యమం, high court, assembly, marketing, board of revenue, director of industry, జైల్లో కూడా నేను more than 3.5 years పనిచేశాను. తరిమెల నాగిరెడ్డి పెద్ద నక్సలైట్ లీడర్ అయిన సంజీవరెడ్డి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, వాళ్ళకు బావ తరిమెల రెడ్డి, రాజేశ్వర రెడ్డి, సంజీవరెడ్డి వీళ్ళు ముగ్గురు త్రిదేయం అనేవాళ్ళు. ఆయన ముషీరాబాద్ జైల్లో ఉన్నప్పుడు నేను కూడా ముషీరాబాద్ జైల్లోనే ఉండి టైపిస్టు, స్టెనోగ్రాఫర్గా పనిచేసేవాడిని. చాలా యాక్టివ్ ఉంటే మాకు ఉద్యోగంలో అసోసియేషన్స్ ఉండే. అయిన తర్వాత ఏమైందంటే ఇది telangana గురించి ఎప్పుడో సాయుధ పోరాటము, ఆ పోరాటము, రైతు పోరాటము ఎప్పటి నుంచో జరిగితే 69లో ఏం చేశారంటే ఇక్కడ ప్రజా సమితి అని ఒకటి ఇది చేసి వీళ్ళు ఏంటంటే some safeguard programme, safeguard అంటే telangana వాళ్ళకి ఈ హక్కులు, ముల్కి ప్రోగ్రామ్, ఆ ప్రోగ్రామ్ అని పెట్టారు. ఏ ప్రోగ్రామ్ కూడా సక్సెస్ కాలేదు. అయితే ఎస్ గోపాలరావుని మంచి ఉద్యమకారుడు, నా క్లాస్మేటు, నింబోలడ్డ చెప్పల వాళ్ళు ఉంటాడు, మా ఇల్లు అక్కడ చిన్నప్పటి నుంచి స్నేహితుడు. అయితే మేము అందరం అప్పటి నుంచే, మేము చిన్నప్పటి నుంచే ఒక రకమైన ఉద్యమము. తర్వాత ఎప్పుడైతే నేను ఉద్యోగం మొదలుపెట్టానో హైకోర్టులో అంతా హైకోర్టులో 90% ఆంధ్ర వాళ్ళే ఉంటారు. ఏ ఆఫీసులో పోయినా ఎన్నో ఆఫీసులు, నేను 5-6 ఆఫీసులో పనిచేశాను. 5-6 ఆఫీసులో telangana అనే నేను ఒక సబ్జెక్టు పైన నన్ను చాలా మటుకు ఉద్యోగాలంతా తొలగించారు. తర్వాత జైల్లో మాత్రం ఒక 3.5 ఏళ్ళు కంటిన్యూగా నేను టైపిస్ట్ స్టెనోగా పనిచేయడం జరిగింది. అప్పుడు తరిమెల నాగిరెడ్డి గారు కూడా అందులో ఉండే, నాతో చాలా, ఆయన పెద్ద అయినా కానీ నాకు చాలా క్లోజ్గా ఉంటుండే. Because I was very active, చాలా యాక్టివ్గా ఉండేవాడిని. తర్వాత 71లో అప్పుడు ఎలక్షన్స్, ఎంపీ ఎలక్షన్స్ వచ్చాయి. ప్రజాసమితి తరఫున నిలబడ్డ వాళ్ళందరిలో 14 మందిలో 12 మంది ఏమో గెలిచారు. తర్వాత మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయని నేను food corporation of ఇండియాలో నాకు అంటే ఇట్లనే అప్పుడు ఉద్యోగాలు బాగా దొరికాయి. అయితే ఉద్యోగం వస్తే హైదరాబాద్లో పోస్టింగ్ వస్తే కూడా నిజామాబాద్ పోయినా, ఎందుకంటే అండర్ గ్రౌండ్ టైప్లో ఎవరు ఈ ఫ్రెండ్ సర్కిల్ ఎక్కువ, నాకు అన్ని రకాల ఫ్రెండ్ సర్కిల్ ఉండేది. అంటే ఈ కొట్లాటలు ఇది చాలా చాలా ఉద్యోగాలు. కానీ నేను ఏంటంటే లా చదివాను కాబట్టి ఈ కొంచెం పోలీసులు అంటే కొంచెం చిరాకు, వాళ్ళతో దూరం. అప్పటికి ఎన్నో పోలీస్ స్టేషన్లలో పోయి
అంటే అప్పుడు ఏంటి అంటే ఈ ఉద్యమం ఎట్లా చేసారు? ఇప్పుడు చరిత్ర తెలుసు మనకు.
ఇప్పుడు చరిత్ర తెలుసు,
ఇప్పుడు 2000 నుంచి 2014 తర్వాత ఏమేమి జరిగినాయో తెలుసు.
చరిత్ర తెలుసు.
కాకపోతే 1969లో ఏం ఉద్యమాలు అంటే
అప్పుడు ఏంటంటే ఒకరేమో సేఫ్ గార్డ్స్ అని, ఒకరేమో సేఫ్ గార్డ్ వద్దు సపరేట్ telangana కావాలని ఉద్యమం బాగా చేశారు.
సేఫ్ గార్డ్ అంటే
మన కొన్ని హక్కులు telangana వాళ్ళకు కొన్ని హక్కులు ఇవ్వాలని పెద్ద పెద్ద వాళ్ళ కలిసి సేఫ్ గార్డ్ ఉద్యమాన్ని ఇందిరాగాంధీ సమక్షంలో కొన్ని చేసుకున్నారు. అయితే సేఫ్ గార్డు లేదు, ఏం లేదు, మాకు సేఫ్ గార్డు వద్దు, ములికి ఉద్యమం అది కాదు, మాకు సపరేట్ telangana కావాలని సపరేట్ telangana గురించి కొట్లాడితే అప్పుడు ఈ ఎక్కడెక్కడనో మా పోలీసులను, ఆర్మీ వాళ్ళని తెచ్చి షూట్ ఎట్ సైట్ ఆర్డర్స్ పెట్టారు. షూట్ ఎట్ సైట్ ఆర్డర్స్ పెట్టారు. నేనేందంటే మా ఫాదర్ హైకోర్టు, ఆయనకు విజిటింగ్ కార్డు ఉంటుంది, ఐడి కార్డు ఉంటుంది. నేను జైలు కాబట్టి నాకు ఐడి కార్డు ఉంటుంది. మేము ఎప్పటి నుంచో telangana ఉద్యమం, అప్పుడు హైదరాబాద్ చాలా చిన్నగా ఉండేది. ఇప్పుడు ఒక పెద్ద డిస్ట్రిక్ట్ ఎట్లా ఉందో హైదరాబాద్ పరిస్థితి అది. హిమాయత్ నగర్ కూడా లేదు, చిక్కడపల్లి లేదు, సరూర్నగర్ లేదు, ఏది లేదు. హైదరాబాద్ చాలా చిన్నది, ఓల్డ్ సిటీ. అక్కడ మలక్పేట వరకు, ఇక్కడ కొంచెమే ఉండేది. సికింద్రాబాద్ హైదరాబాద్ జంట నగరాలు అనేవాళ్ళు అసలు. అయిన తర్వాత ఏంది, అప్పటి నుంచే ఉద్యోగం మొదలుపెట్టి, అయితే మేము జైల్లో పనిచేసేటప్పుడు మాకు టీఎన్జిఓ వాళ్ళు అంటారు. ఇప్పుడు శ్రీనివాస్ గౌడ్ ఎట్లనో, స్వామి గౌడ్ ఎట్లనో అట్లా టీఎన్జిఓ మాకు ఉద్యోగస్తులు కూడా అందరము ఉద్యోగాలు పోకుండా చేస్తారు. ఇదేంది. అయిన తర్వాత మేము ఆ ఉద్యమంలో అంటే మేము యంగ్ కాబట్టి ఉద్యోగం ఉంటే ఉండే పోతే ఉండే, అప్పటికే 5-6 ఉద్యోగాలు పోయేట అని చాలా ఉద్యమములో చాలా యాక్టివ్గా పనిచేసాం. అని మేము యూనియన్ లీడర్ కాబట్టి మమ్మల్ని ఎవడు అడిగేవాడు కాదు, పోవాలి, సంతకం పెట్టాలి, తిరగాలి. అయితే నేను స్టూడెంట్స్, ఎస్ గోపాలరావు స్టూడెంట్, పెద్ద లీడర్ ఆయన. నాది అన్ని అంటే బుక్కులలో నా పేరు కంపల్సరీ ఉంటుంది. ఉన్న మినీ నాకు సెక్రటరియట్లో ఫుల్ ఇన్ఫ్లుయెన్స్ ఉండేది, ఎందుకంటే మా కాలనీ వాళ్ళందరూ సెక్రటరియట్లో ఉండేవాళ్ళు.
అంటే ఆల్మోస్ట్ అందరి మినిస్టర్లతో ఇంక్లూడింగ్ చెన్నారెడ్డి అటువంటి వాళ్ళతో నేను రైటింగ్లో బుక్కులలో ఉంది, నేను పంపిస్తాను. అయితే అన్నిట్లో నేను తిరిగిన, అప్పటి నుంచే తిరుగుతున్నా, ఉద్యోగం ఉండని చస్తా సస్తాము బతకతాను టైప్లో నేను చార్మినార్ దగ్గర కూడా పండుకునే రోజులు ఉన్నాయి ఎన్నో రోజులు. ఎందుకంటే కొంచెము మాకు ఉద్యమాలు తిరిగే వాళ్ళము, డబ్బులు ఉండేవి, ఉద్యోగస్తులం కాబట్టి కొంచెం అలవాట్లు అవి ఇవి అన్నీ ఉండేవి. మేము రాత్రి రాత్రులు ఉండేవాళ్ళము, పట్టుకుంటారని అక్కడ చార్మినార్ దగ్గర కింద పడుకున్న కూడా రోజులు కూడా ఉన్నాయి. అప్పుడు షూటెడ్ సైట్ మా ముందర ఎంతోమందిని కలిశారు. అయితే ఇక్కడ రణ్వీర్ సిన్హా గారు ఈ క్లాక్ టవర్ కట్టేటప్పుడు కానీ, అక్కడ అసెంబ్లీ ఎదురుగా అది కట్టేటప్పుడు కానీ, ఎక్కా యాదగిరి గారు కట్టేటప్పుడు కానీ నేను అందరితో అంటే telangana కు నీళ్లు, నిధులు, నియామకాలు అనే దేనిగా ఇక్కడ ఖమ్మంలో పాల్వంచలో ఒకటి సబ్ స్టేషన్ ఏదో కట్టారు. అయితే దాంట్లో జాగం అనేది అన్ని సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని ఫెసిలిటీస్ ఇచ్చింది. అయితే 1200 ఉద్యోగాలలో 1000 ఉద్యోగాలు ఆంధ్ర వాళ్ళకి ఇచ్చి ఒక 200 ఉద్యోగాలు కూడా అది అడాక్ బేసిస్, టెంపరీ బేసిస్గా మనకి ఇచ్చారు. తర్వాత కూడా ఆ టెంపరీ బేసిస్ అన్నీ వాళ్ళే చూసుకున్నారు. అక్కడ రవీంద్ర అని ఒకతడు డిగ్రీ స్టూడెంట్, ఆయన అమరణ దీక్ష చేశారు. అప్పుడు వెంగళరావు చీఫ్ మినిస్టరు ఈ చేసి ఆయన కూడా ఉద్యోగం అంటే చేయకుండా ఆయన చనిపోయాడు అనుకో, ఈ కేసీఆర్ గారు ఆయనకు అన్ని విధాల ఫెసిలిటీస్ ఇచ్చారు. తర్వాత అయిన తర్వాత ఈ ఉద్యమం ఏంటంటే మనకు telangana కు నీళ్లు, నిధులు, నియామకాలు జరిగే విషయంలో చాలా చాలా మేము అప్పటి నుంచి కొట్లాడాము. తర్వాత ఏంటంటే మేము వారసుగూడ నివాసిమి. 2001 నుంచి telangana ఉద్యమం దయానంద్ గారు మా కజిను, ఆయన చాలా యాక్టివ్గా పాల్గొనేవాడు. ఎందుకంటే ఆయన ఉద్యోగం లేకుండింది, వాళ్ళ ఫాదర్ చేసే బిజినెస్లో పాలు పంచుకుంటూ ఆయన చాలా యాక్టివ్గా, మా సొంత చుట్టం కూడా చాలా యాక్టివ్గా తిరిగాడు. నేను అంటే కొంచెం పెద్ద ఏజ్ కాబట్టి కొంచెం వెనకకుండి ఆయన ముందుకుండేవాడు. ఆయన ఇప్పుడు దయానంద్, గుండు దయానంద్ గంగపుత్ర, ఆయన పేరు తెలియని వాళ్ళు సికింద్రాబాద్లోనే ఉండరు. ఆయనతోని రాత్రింబవళ్ళు తిరిగే వాళ్ళము, రాత్రింబవళ్ళు కలిసి తిరిగేవాళ్ళము, కలిసి చేసేవాళ్ళము.
అంటే ఇప్పుడు ఇంత 1969లో స్టార్ట్ అయిన ఉద్యమం ఎందుకు ఆగిపోయింది, దేనివల్ల ఆగిపోయింది?
ఏమైందంటే ఇందిరాగాంధీ చాలా పవర్ఫుల్ లేడీ ఉండే. Indira Gandhi was so powerful in the world powerful lady. ఆమె ఏం చేసిందంటే ఈ చెన్నారెడ్డి చీఫ్ మినిస్టర్ ఉన్నప్పుడు వాళ్ళకు నీకు అది ఇస్తా, నీకు ఇది ఇస్తా, పోస్ట్ ఇస్తా అని ఆ telangana ప్రజా సమితిని కాంగ్రెస్లో కలిపేసారు. కాంగ్రెస్ కలిపి ఆయనకు ఒక పోస్టు, ఈయనకొకరు, వీళ్ళందరూ పోస్టులు పంచుకొని ఆ telangana ఉద్యమం నీరు కార్చిండ్రు. అయిన తర్వాత అంటే కేసీఆర్ గారు ఆయన పర్సనల్ విషయాలు, ఆయన తిట్టుడు, సంపాదించడము అవన్నీ తర్వాత సంగతి. కానీ కేసీఆర్ గారు telangana రాష్ట్ర సమితి పెట్టిన తర్వాత అతి కొద్ది మందితో స్టార్ట్ చేసి రాత్రింబవళ్ళు కష్టపడి ఆయననే అసలు ఈ అంటే telangana తెచ్చిందంటే ఆయన వల్లనే. చనిపోయారు అది తర్వాత సంగతి, కానీ తెచ్చింది ఆయన. అయిన తర్వాత నరేంద్ర భాయ్ సాబ్ బీజేపీ చాలా పెద్ద లీడర్ ఉండే. తర్వాత మేచినేని కిషన్ రావు, ఆయన ఎక్స్ మినిస్టరు ఆయన తెలుగుదేశంలో 1983 సికింద్రాబాద్ మా ఎమ్మెల్యే, వాళ్ళు కలిసి telangana సాధన సమితి అని పెట్టారు 2002లో. telangana సాధన సమితిలో నరేంద్ర భాయ్ సాబ్ ఏమో ఆయన ప్రెసిడెంటు, మేచినేని కిషన్ రావు జనరల్ సెక్రటరీ. ఇక్కడనేమో కేసీఆర్ గారు ఫౌండరు, ప్రెసిడెంటు. అయితే వీళ్ళు కలిసి కొన్ని రోజులు పనిచేశారు. కానీ వాళ్ళకు అయిన తర్వాత ఈ మన కేసీఆర్ గారు చాలా చాకచక్యము, అటు కాంగ్రెస్తో కలిసి ఇటు తెలుగుదేశంతో కలిసి అందులో కలిసి ఆయన టీఆర్ఎస్ తరఫున కొన్ని పోస్టులు సంపాదించి తర్వాత ఆయన సెంట్రల్ మినిస్టర్ పోస్ట్ వస్తే నువ్వు అండపోయినా ఇంట్లో పోయినా అని వీళ్ళందరూ వెళ్ళిపోయారు. తర్వాత నరేంద్ర భాయ్ సాబ్ చనిపోయాడు కూడా. కానీ కేసీఆర్ గారు telangana గురించి అంటే ఇప్పుడు ఎవరేమనుకున్నా కేసీఆర్ గారు ముఖ్యంగా నిలబడి అది ఎవరైనా చెప్పవలసిందే. చనిపోయారు telangana గురించి 1200 మంది చనిపోయారు. అప్పుడు 369 మంది ఏమో సూటెడ్ సైట్ ఆర్డర్స్ పోతే కాల్చేవాళ్ళు. మేము అప్పుడు కూడా మాకు ఐడి కార్డు ఉండేది, jail department, Kondaswamy jail department. మా ఫాదర్ ఏమో రాజయ్య హైకోర్టు. అయితే మేము పట్టుకొని డేర్ డెవిల్ ఉంటే ఉంటాం, పోతా పోతామనే విధిగా మేము తిరిగేవాళ్ళం, రాత్రుల్లో తిరిగేవాళ్ళం. ఎందుకంటే ఆన్ డ్యూటీ అని చెప్పేవాళ్ళం. జైలు కూడా ఆన్ డ్యూటీ ఉంటుంది మాకు. ఎందుకంటే వీళ్ళందరినీ ఈ జైల్లో చేసే వాళ్ళందరికీ మేము ఆ కాలంలో అడ్రస్సులు రాసేవాళ్ళం కాదు, వాళ్ళది ఏది రాసేవాళ్ళు కాదు. కాబట్టి అప్పటోళ్ళు నేనే, ఎందుకంటే I'm for మళ్ళీ ఉద్యోగకారుల గురించి వాళ్ళ గురించి నేను ఎక్కువ పట్టించుకుంటా. ఎందుకంటే రోడ్లు తిరిగిన అంటే మేము బతికేమంటే ఉద్యోగం ఉండేది, ఏదో చాకచక్యం బతికాము. కానీ మేము రోడ్లనే తిరిగే వాళ్ళము. ఉద్యోగం మా ఐడి కార్డుతోని జైలు డిపార్ట్మెంట్, మా ఫాదర్ హైకోర్టు, రెండు విజిటింగ్ కార్డు నా దగ్గర ఉండేవి. అవి పెట్టుకుంటే దగ్గరకు వచ్చి దూరంకి వెళ్ళి షూట్ చేసేవాళ్ళు. నా ఫ్రెండ్స్ని ఎంతోమంది షూట్ చేశారు, చచ్చిపోయారు, మా పక్కకే చనిపోయారు. కానీ ఈ telangana ఉద్యమకారులు 1969 ఉద్యమకారుల సంఘాలు ఎన్ని ఉన్నాయో అన్నిట్లో నేను ఉన్నాను. కానీ నేను మలిదశ ఉద్యమకారులకు సపోర్ట్ చేస్తానని ఉద్యమం చేత చాలామంది నువ్వు తీస్తే తీసుకొని, నేను మేచిన కిషన్ రావు telangana ఉద్యమకారుల సమితిలో ఉన్నాను, నల్గొండ చక్రారి రామరాజు telangana ఉద్యమకారుల సంక్షేమ అందులో ఉన్నాను. ఇంకా చాలా ఉన్నాయి. Pratap Kishore Deccan Chronicle chief editor, వాళ్ళ కూతురు నీరా కిషోర్, ఆమె telangana ప్రజా సమితి పైన ఒక ఆర్గనైజేషన్ చేస్తుంది. కానీ ఎవరిని చేసినా డాక్టర్ చీమ శ్రీనివాస్ గారు ఆయన వృత్తి చేసుకుంటూ కూడా అంటే telangana ఉద్యమకారుల నుంచి ఒక 6-7 ఏళ్ళుగా ఒక సంస్థ పెట్టి is a founder chairman. ఆయన సమక్షంలో ఆయన దాంట్లో ఉన్న నేను ఎంత అంటే నేను ముఖ్యంగా నేను I'm for మలిదశ ఉద్యమకారులు. మలిదశ ఉద్యమకారులకు ఉద్యోగాలు లేవు, వాళ్ళు తొందరలో అన్ని వాళ్ళ జీవితాలు వాళ్ళ ఇంట్లో మాటలు వినకుండా వాళ్ళ చదువులన్నీ నాశనం చేసుకున్నారు. 1969 ఉద్యమకారుల్లో నాకు తెలిసినంత మట్టుకు, ఎందుకంటే ఆ లిస్ట్ ప్రిపేర్ చేసిందే మేము, మెయిన్ పర్సన్ నేను. ఎందుకంటే అందరి ఉద్యోగాలను ఏకం చేసి ఇందిరా ప్రియదర్శన్ హాల్ అసెంబ్లీ కాడ పెద్ద మీటింగ్ పెట్టింది. దాంట్లో నేను ప్రముఖుణ్ణి. ఎందుకంటే నాకు తెలిసిన ర్యాప్ అంటే ఎవరికి లేదు, నేను అందరితో కలిసి తిరుగుతాను. అయితే ఇప్పుడు మలిదశ ఉద్యమకారులకు తప్పకుండా హెల్ప్ చేయాలి. మలిదశ ఉద్యమకారులకు తర్వాత telangana రాకముదలే మేము ప్రకాశం హాల్ గాంధీ భవన్లో మీటింగ్ పెట్టాము. We are for Congress party అని పెట్టాము. చాలామంది ఉద్యమకారులు అందరూ వచ్చారు. పెట్టి నీరా కిషోరు కొంచెం రాంగ్ స్టెప్ వేసింది. ఆ కార్గే ఆ ఇన్ఛార్జీలు వాళ్ళ వీళ్ళతో కలిసి, అప్పుడే మేము రేవంత్ రెడ్డితో కలిసి ఉంటే చాలా లెవెల్ ఉండేది. బిఫోర్ ఎలక్షన్స్ మీటింగ్ పెట్టి ప్రతి ఒక్కరు కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. ఈవెన్ పోయే రోజు కూడా, ఎలక్షన్ పోయే రోజు కూడా దూరంకి వెళ్ళి చెప్పుకుంటా పోండి. ఎందుకంటే కేసీఆర్ గారు ఉద్యమకారులను దూరం పెట్టారు, ఉద్యమకారులను రానియలేదు. ఉద్యమకారు నేను కేసీఆర్తో కూడా ఆఫీస్లో పోయి కూడా కలిసిన, సెక్రటరియట్లో పోయి కూడా కలిసిన, ఉద్యమకారులను మాత్రం సంఘాలను ఎవరిని రానిలేదు. నేను పర్సనల్గా నా యొక్క ఇంట్రెస్ట్ పైన కలిశాను, కలువనిచ్చాడు. Is also good person. అది పర్సనల్గా ఎవరేం సంపాదించు that is different thing. Law అనేది ఉంది, లా ప్రకారం యాక్షన్ తీసుకుంటారు. ఉద్యమకారులు ఈ telangana ప్రభుత్వము ఓన్లీ 1.8%తో ఉద్యమకారులు, ఉద్యమకారుల కుటుంబాల తరఫునే గెలిచింది కాబట్టి ఉద్యమకారులను మర్చిపోవద్దు. ఉద్యమకారులకు ఇస్తాన్న స్థలము, పెన్షను, వాళ్ళ యొక్క దీన్ని బట్టి ఒక కమిటీ, మెయిన్ ఒక కమిటీ వేయండి. ఈ డాక్టర్ చీమ శ్రీనివాస్ అటువంటి వాళ్ళను, అంటే సెల్ఫ్లెస్, సెల్ఫ్ వాళ్ళకు సంపాదించాలని ఏం లేదు, ఆల్రెడీ వెల్ పర్సన్ అంటే వెల్ సెటిల్డ్ పర్సన్స్ కాబట్టి అటువంటి వాళ్ళని వేసి కొంచెం ఎక్స్పీరియన్స్ హ్యాండర్స్ను అక్కడ మనకు ఆ కమిటీలో పెట్టి ఈ ఉద్యమకారులు ఎంతెంతమందిలో వాళ్ళకి గుర్తించి ఐడి కార్డ్స్ ఇచ్చి తర్వాత మీరు ప్రాసెస్ మొదలు పెట్టండి. ఇప్పుడు 14 నెలలు అవుతుంది, ఇంకా మీరు మొదలు పెట్టలేదు, ఎన్నో చేస్తున్నారు కాంగ్రెస్ గవర్నమెంట్. కానీ మాకేం మీరు telangana ఉద్యమకారులకు, పర్టికులర్లీ మలిదశ ఉద్యమకారులకు తప్పకుండా సహాయం చేయాలి. ఎందుకంటే ఉద్యోగాలు రాలేదు వాళ్ళకు, వాళ్ళ జీవితాలు పాడైనాయి, వాళ్ళకు చదువులు కూడా పాడైనాయి. ఓన్లీ అక్కడ మిలిటరీ వాళ్ళు అక్కడ దేశ కొనల కొనలో ఎంత బాధపడుతున్నారో వాళ్ళే ఏడవాలి, వాళ్ళే బాధపడాలి, వాళ్ళది. కానీ ఈ telangana యాక్చువల్లీ telangana కొరకు కష్టపడే దాంట్లో అప్పటోళ్ళు ఉన్నారు. మేము మలిదశ ఉద్యమంలో కూడా telangana మొత్తం తిరిగినాము, telangana మొత్తం తిరిగినాము. అయినా కూడా నేను I for మలిదశ ఉద్యమకారులు, మధ్య దశ ఉద్యమకారుల లైఫ్ సెటిల్ కాలేదు, ఇది అందరికీ తెలిసిన సంగతి. మలిదశ ఉద్యమకారులకు తప్పకుండా హెల్ప్ చేయాలి. నేను విన్నవించుకుంటున్న TUF తిరువ తరఫున ఈ కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ గవర్నమెంట్కు, రేవంత్ రెడ్డి గారికి విన్నవించుకుంటున్నాను. Thank you very much. And Bhaskar గారికి చాలా thanks.
ఈ ఇంటర్వ్యూ అవకాశం కల్పించినందుకు TUF చైర్మన్ గారికి, మీకు కూడా సార్ మేము మీ వెన్నంటే ఉంటాము, మీకు అన్ని విధాలా మేము సహాయ సహకారాలు అందిస్తాము. Will be with you. Cheema Srinivas గారికి చాలా ధన్యవాదాలు. ఆయన ఆఫీస్ కేటాయించి మా ఉద్యమకారులందరికీ సహాయం చేస్తున్నందుకు. ఆయన వెంబడి ఆల్వేస్ ఉంటానని, మా జీవితకాలం 80 ఏళ్ళు అయితే అయినాయి, ఇంకా బతికేంత కాలం ఉంటానని నేను మనవించుకుంటున్నాను. ఉద్యమకారులు telangana జై telangana, జై జై telangana. Thank you sir. నమస్కారం.
చాలా సంతోషం అన్న, మీరు మా స్టూడియోకి వచ్చి మీ అభిప్రాయాలు పంచుకున్నందుకు. ఇంకా 100 సంవత్సరాలు నిండుగా మీరు ఉండి telangana కోసం, telangana ఉద్యమకారుల కోసం మీ సేవలు అందించాలి.
అందిస్తాను
అలాగే telangana ఉద్యమకారుల ఫోరం కోసం ఇంకా యువకుడిగా మీరు ముందుండి అందరినీ నడిపించాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు.
తప్పకుండా తప్పకుండా.
నమస్తే మిత్రులారా, జై telangana. Telangana ఉద్యమకారుల ఫోరం మరియు TUF tv ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చి ఉద్యమకారుల సంక్షేమం మరియు ఆశయ సాధనే లక్ష్యంగా ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఎన్నో వీడియోలను మేము TUF టీవీలో అప్లోడ్ చేస్తున్నాము. దయచేసి మీ అందరినీ కోరేది ఏంటంటే, వీడియో చూసిన వెంటనే ఒక 10 మందికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మీరు చేసుకోండి, వారితో చేయించండి. తద్వారా మేము ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ విజయవంతంగా ముందుకు సాగుతాం. జై telangana. Thank you.